ఇంక ఇప్పుడు వచ్చేసరికి అయితే నైట్ అయిందనమాట. ఇంక బావ అయితే ఇక్కడికి వచ్చాడు. ఇంకా నేను మా అన్నయ్య కలిసి అయితే బావ మీద చిన్న ప్రాంక్ చేయబోతున్నాం. బండి అయితే దాచిపెట్టాడు. ఇప్పుడు బండి కోసం బావ ఎలా ఎతుకుతున్నాడో చూపిస్తాను చూడండి. బండి తాళం నీ కాడే ఉంది అంటున్నారా ఏంది? అంతేలే. నామా
అలా బండి పోయింది కొత్త రోడ్డు కట్టు పెట్టాడంటే చిన్నగాడు ఖాళీ అరవై దిగాడు చూడు.
అంతే.
మన బండి పోయింది.
అయ్యో. బండి మేమెంత దాచి పెడతామా?
నేను ఇప్పుడు దాకా ఇంట్లో కూర్చుని దానమ్మ.
అదే కదా. బండి మేమెంత దాచి పెడతామా?
నేను ఇప్పుడు దాకా ఇంట్లో కూర్చుని దానమ్మ.
అదే కదా.
అటు వాళ్ళ మేకల దొడ్లోకి ఎందుకు పోతావు?
వాళ్ళు మేకలు పోయిందని రావాలా? అరుపులత్తంటే
కంటికి కూడా కానరాదు.
వాడు దాచి పెడితే చెప్పాడు, ఈ మధ్యలో పెడతాడు. ఈ మధ్య దాకా మన ముందే ఉండే.
ఇప్పుడు దాకా ఇంట్లో రేపు పొద్దున వడ్లేస్తుంది.
నేను ఎప్పుడో మన తీసా వీడియో. ఆ రోజు నువ్వు వత్తువే, అప్పుడు తీసా. ఇది ఇప్పుడు మొదలు పెడుతున్నా. నేను ఎప్పుడో మన తీసా వీడియో.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఆ రోజు నువ్వు వత్తువే, అప్పుడు తీసా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇది ఇప్పుడు మొదలు పెడుతున్నా.
అబ్బో కమలా సార్.
ఆమె అక్కడ షెమ్ము
పాములు ఉన్నాయి అంటే వాళ్ళ చోటుకి వెళ్ళి అడ్డుపడిపోతున్నారు మీరు.
షెమ్ములు తేపాలు తీసుకొని పోతున్నారు.
ఇందాక కంటయ్య గారు కూడా అన్నాడు పాములు ఉన్నాయని.
ఎటు పెట్టారా?
కంటికి కూడా కానరాదండి.
ఏడ మనసూర్లోనా?
అసలు ఏడ కానరాదు.
నీ అంకరమ్మ ఇంట్లో పోతున్నాడు.
కంటికి కూడా కానరాదు మనం తోలక అసలు బండి ఇప్పుడు.
కానరాదా?
అసలు కానరాదు వాళ్ళకి. కంటికి కూడా కానరాదు మనం తోలక అసలు బండి ఇప్పుడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
కానరాదా?
కానరాదు వాళ్ళకి. మళ్ళీ ఈ బజార్లోనే ఉంది, ఈ బజార్లోనే ఉంది.
మరి మమ్మల్ని ఇంట్లో అరే మాకు
ఈ బజార్ ఇదిగో ఇటే ఇటు రాలే, ఇటే పోయింది. అరగంట సేపు అవుతుంది పోయి చోటికి రాలే కైని కోసం అని అన్న.
అవి నేను ఇంట్లో లేనంటే ఇప్పుడు దాకా దానమ్మా ఇంట్లో లేనంట నేను.
నాకు కాక అవే తీసి దాచిపెట్టి వాళ్ళకి అసలు గాండ్ర బండి అని అంటున్నాడు.
ఏడిపించాడు, అది అక్కడే పోతున్నాడు.
అన్న సోటకాలు చూడన్నా.
ఏంది?
అడుగు పోయి అక్కడే వస్తున్నాడు మళ్ళీ.
అడగ పోయి అక్కడ పోయి వస్తున్నాడు. అదే కాదు, నేను చెప్పట్లా, వాడు ఏడకు పోలేదే.
నేను పోయే ఉండేది నీ బండి తాళం అడగకపోయానా? బండి తాళం అడిగి దాబెట్టపోయానా?
అత్త బండి ఆడికి పోవాలా ఉంది రండి.
అవే బండి తాళం లేకుండా.
ఊరికోసాను.
ఏ నాకేం తెలుసు.
నేను పెట్టే పని అయితే బండి తాళం అడగనంటే మీరు నా మీదకి వస్తారు అన్నీ.
ఏ నాకేం తెలుసు.
ఊరుకో.
ఓ నేను నీ కాడే ఉన్నా, గిడితే ఎప్పుడు మాట్లాడానా? సరే దోలాడికి బజార్ తట్టాడు, ఏడకు పోయాడు చూసుకో.
అసలు నేను దాని ఇప్పుడు దాకా ఆడినా మీ ముందే కదా ఉంది.
అదే కాదు.
అమ్మే మీ చెమ్ములు పల్లెం పట్టుకొని తిరుగుతుంది. అమ్మే మీ చెమ్ములు పల్లెం పట్టుకొని తిరుగుతుంది. ముందు ఇప్పుడు
ఏ మమ్మీదే ఏడకి చెములు పల్లెలు నువ్వు? ఏ కప్ప అయిందిరా, పోతున్నాడు.
అటే అటే ఉంది బండి.
అటు ఏడా?
ఎర్రబొట్టు బొడుతూ ఉంటుంది.
ఎవరింటికాడరా?
పొలం ఇట్లా.
చిన్న పొలం.
ఏం పొలం మీరు పక్కన పెట్టి కాండ్రాడు అరవై
కోపం.
అరవై అరవై.
వాడు ఏడకు బాలు చూసావు నువ్వు?
ఇప్పుడు దాకా ఏడే ఉంటే మీరు నా మీద లేగుతారు.
అదే కాదు, వాడు బుద్ధిగా ఆడుకుంటుంటే.
ఆడుకుంటున్నాను.
బజార్ తల్లి నువ్వు పిల్లలు పెట్టి.
పోయి కాలేజ్ కాకు.
అన్న అటే ఉండిద్ది ఆడకు పోదు.
అవే నేను నీ కాడే ఉంది.
నేను ఇప్పుడు దాకా ఇంట్లో ఉండి ఇదిగో పాతికొంది ఇది గుచ్చుతా ఉంటుంది ఇట్లా
అదిగో.
అటే ఉండిద్ది.
సూది పడినట్టు. పాతికొంది ఇది గుచ్చుతా ఉంటుంది ఇట్లా సూది పడినట్టు.
అటే ఉండిద్ది.
ఇద్దరు రెడీ పడి జీవిస్తున్నారు.
మా బజార్ అవి నేను నీ కాడే ఉండలా, బొడ్డు దాని కాడే బొబ్బలా.
ఏమో ఏం నవ్వుతలకు.
చెప్పు ఆడబెట్టరు. చెప్పు ఆడబెట్టరు.
ఏడ పెడతా?
వేసారు కదా ఈ గొంతులే లేకుండా.
నువ్వు మంచం పక్కకు నిద్ర వస్తుంటే.
అదిగో అవే దానమ్మ చెప్పదా, మా అమ్మ చెప్పదా, వాడు తీస్తే కానరాదా?
వాళ్ళు సోలే లేపుజా మీ ఇద్దరు.
చెప్పేది నీ కాడే ఉన్నాగా, నాకు తెలీదు.
అదే నేను ఇప్పుడు దాకా నీకాడే ఉంది ఇంట్లో.
అదే కాదు.
నేను ఇప్పుడు దాకా మీతో
వైర్లు ఇట్లే కానీ చెప్పండి. హలో,
రెండో బండి పోయింది శని.
ఏ కాదు.
బుజ్జి ఎప్పుడు ప్లాన్ చేసి ఇప్పుడు చేసింది ప్రాంక్.
కాదు కాదు.
బుజ్జి వాళ్ళందరూ ఇద్దరు కలిసి దాపెట్టినారు.
కాదు కాదు.
ఇప్పుడు ఈ గొంతులో బండి ఆడుందా కనబడట్లే.
ఆ? మేము దాచిపెట్టలేదు అంటే.
పోతే అటే పోద్ది మరి.
పోతే బాగా.
సరే అంతే ఉండు. రేపు పొద్దు నువ్వే ఊరికి పోయేది, మాకెందుకు పప్పు ఉంటా. సరే చూద్దాంపా.
ఆన్లైన్లో కొట్టి వచ్చిద్దాము బండి.
అన్నట్టు కళ్ళు
ఏడా కలర్? Two colour.
అదే చెల్లె ట్రూ కలర్ అదే.
ఏ తెస్తుందా?
అవి లేదా పెడితే నేనేం కాడే ఉన్నానే.
అలాంటి మరి పొలాసుండిద్దా?
ఎవరింటే
నమ్మపోతే పో.
తప్పదు కాదు.
నిజం, నేను నీ కాడే ఉన్నా. నాకేం నమ్మపోతే పో. నేను ఈడే వచ్చి దాన్ని ఎత్తున్నా కానీ నాకేం సంబంధం లేదు.
ఉందా ఎరిగి భయపడతాయి కానీ అప్పుడు
కొట్టినా నేను నీ కాడే ఉన్నా, నాకు సంబంధమే లేదు.
ఈ పిల్ల
బండి లేదు కూడా లేదు దీంట్లో.
ఇది వేసుకోబో గుంటూరు ఏమైంది?
పక్కన దాపెట్టడానికి గుడ్ల కింద లేక మంచం కింద.
అదే కాదు.
అది బండి అయితే బండి ఎడబారొచ్చింది.
బండి అటక మీద దాపెట్టారు ఇలా.
అవే నీకు
మా అమ్మోళ్ళ ఇంట్లో ఎత్తావా?
పోయాను.
ఎప్పుడు పోయా అదరికి?
మేము పిల్లలు మీ
అదరికి ఎప్పుడు వెళ్ళావు?
నేను బండి ఆడుతుంటే నీ బండి ఏది, బండి లోన్ పెట్టి బండి లోన్ పెట్టి
పిచ్చాడు ఏడుంది ఆగపడదుగా.
పాపం.
బండి లేదు పాపం, బయట
ఈ పిల్లని తిడతాడు మళ్ళీ, నీకు తెలుసు నేను చెప్తాడని.
ఎందుకంటాడు నవ్వుతుంటే
అరే అరే అరే,
పాపం అక్కడే.
చిన్న అవే సరే దాచిపెట్టు అంటాం. ఈ బజార్లోనే ఉంది అది, దాచిపెట్టిన ఈ బజార్లోనే ఉంది, తీసుకో. ఈ ఎక్కడ మన బజార్ దాట ప్రామిస్ చదువుతున్నా ఈ బజార్ మే
ఏంది సందుబాటుదా?
ఆపు. సరే ఈ బజార్లోనే ఉంది. మన బజార్ దాటి అక్కడికి కూడా బయట లేదు.
పో పో
అది
పనికిరావు నువ్వు, మా అమ్మ అసలు పనికిరారు.
ఎవర్రా అది గుచ్చురా కూర్చునేదా?
మీరిద్దరు గొంతురు గొంతురు పోయి.
ఎత్తుకుని ఎత్తుకుని మా అమ్మాయి బయటకు వచ్చింది. మా బుడ్డి లేచి దేడి వెతుకుతా ఉన్నాడు.
కనిపెట్టాడు ఏది? నిజం నీ తెలియకుండా ఈ బజార్లు దాట్లా, ఈ బజార్లోనే ఉంది.
ఈ పిల్ల ఇంకా వీడియో చేస్తూనే ఉంది.
నిజం, ఈ బజార్లోనే ఉంది. నువ్వు మెక్క చేతి మెక్క ఎతికిద్దా ఏంది నాకు అర్థం కాదు.
అటే ఉన్న చెల్లేంది పది పద్నాలుగు అటే పోతున్నావు.
అటే ఆడ ఉంది, ఇంటి వెనక లేదే, లేదటు. ఎతకటం నీ ఇష్టం. ఇంకా నువ్వు అది ఎక్కడుందో కూడా చూసావు కానీ తేలేకపోతున్నావు. నిజం నువ్వు చూసావు, నిజం నువ్వు చూసావు.
ఏడన్నావు నువ్వేడన్నావు?
అరే అమ్మ ఫోన్ చేసింది, ఫోన్ తీసుకుపోరా.
ఏడ పెట్టేది బండి?
ఇప్పుడు ఆంధ్ర పళ్ళు మొత్తం వాడు తెగుతున్నావు ఇంట్లో కానీ.
అది పనికి కూడా రాడు రేపాడు.
నువ్వు వారం డబ్బులు ఎట్ట నేను కూడా చూస్తా. నువ్వు దాపో, నేను చూడపోతున్నావు, నన్ను అడుగు మరి.
అది ఈ బజార్లోనే ఉంది, నిజం కనిపెట్టు.
వారం డబ్బులు నువ్వు తేవాలి, ఎట్ట వస్తే నేను చూస్తాను.
దా చదువుతా రావే, దా చూపిస్తుందా.
అటు పోయాడు రా, ఇటు అటు పోయాడు.
ఈ బజార్ అంటే అటు ఏడకపోతే ఇల్లు నీ తెలీదు ఏడు.
అమ్మ కూతురు వేసింది రాము.
దా సీతదా
గుడికి వేసినారు.
ఇంకో ఈ బజార్లోనే ఉంది పో.
ఆడ
అలా
ఆ రెడ్ కలర్ షర్ట్ వేసుకునే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇటో పెట్టాను చూడు, క్లూ ఇచ్చే వాళ్ళ ఇంటికాడ చూసుకో.
ఆ గోడ ఉంది పో. అద్ది
ఆ సైడ్ తిరుగు, ముందుకు పో.
బండి పోయేసమ్మ మీ నాన్న బండి.
ఇటు పడిపోతాడేంది?
అటు ముందే ఆ ఇల్లు పక్కన, ఆ ఇల్లు పక్కన
అయితే పో.
అటే.
ఆడే ఉంది, గోడ పక్కనే ఉంది.
అందుకే
కానొచ్చింది.
కాన్ వచ్చింది, తీసుకొని వస్తాడు.
ఫోన్ చేసా
ఏం చెప్తే అబ్బాయికి ఏడ అర్థమైంది?
అమ్మ అట్లా అసలు అర్థం కాదు, గబ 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 మాట్లాడిద్ది.
ఇప్పుడు తెచ్చుకుంటాడు బండి మరి చూడు. ఇదిగో సెలవు పెట్టాడు.
అమ్మ అప్పుడు చెప్పింది బుజ్జి, నేను చెప్పాలా? నేను చెప్తే అర్థం కావాలి.
నేను చెప్పాలే ఇప్పుడు.
మేమే చెప్పింది ఇప్పుడు
ఏ నాకు చెప్పకూడదు దాచిపెట్టేవిందరు నువ్వు.
అంతే.
నా
మావయ్య
తీయాలంటే జనాల్లోనే ఉండాలి,
మా చేతులు పిల్ల.
అడ్డుకోండి
జనాల్లోనే ఉండాలి, జనంతోనే దిద్దాం.
ఈసారి చెల్లి దాచిపెట్టాలి.
పడితే ఇప్పుడు నాకేస్తాడు.
బండి ఉందిగా.
ఉందిలే ఉందిలే.
రికార్డ్ నేను ప్లాన్ చేస్తాను. ఓ అటు పట్టదు బండు పట్టదు.
మరి ఎంత పెద్ద
ఇది నేను పెట్టేదా?
పెడతాడుండే.
ఈ గోడ వరకే పడితే కింద దీన్ని తగిలితే.
పట్టిద్దిరే. పాపం ఇప్పుడు దొరికింది బండి, అరగంట పెట్టి దోలాడుతుంటే.
అయ్యా. ఇప్పుడు దిప్పు దిప్పు ఫోనే.
బే.
ఇంకో బాయ్ మామయ్య, పోయి మామయ్య.
మొత్తానికైతే బండి దొరికింది, బండి దొరికింది. నాకు నేను ఎప్పుడో చెప్పా, మొన్న నైట్ చెబితే మొన్న ఇవాళ దాచిపెట్టి నాకు తెలీదు, దాచిపెట్టినా చెబుతున్నాడు నిజం.
అక్కడ దాకా పోయావుగా.
ఆడవే ఇటు పక్కన
శనివారం బొంకాడ పోయాడు ఇందాకలా, బొంకాడ పోయి దొంగలో తిరగల.
పోయి ఆడ తొందరగా పెడతాడు ఏడు తెలుసు.
లింగంబోలు ఇంట్లోకి 4 సార్లు పోయాడు ఖచ్చితంగా. లింగంబోలు గదులోకి
ఇప్పుడు ఒకటి ఏడ్చి వచ్చేసి అటు పోట్లేస్తుంది మనసులో.
ఓ మధురు పోయావా?
అది చూడు, అది.
బండి పోయిందా?